నమస్తే, welcome to 6TV. ఫోన్లో sim వాడుతూ ఉంటాం. మరి sim కొనేటప్పుడు ఆధార్ కార్డ్ని ఐడెంటిటీ ప్రూఫ్గా అడుగుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు మీ ఆధార్పై ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా సంచార్ సాథీ అని ఒక వెబ్సైట్ ఉంది, దాంట్లోకి వెళ్ళి మనం చూద్దాం. ఎస్, వచ్చింది. sancharsaathi.gov.inలోకి వెళ్ళాక, ఎస్, ఈ వెబ్సైట్లోకి వెళ్ళాక మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో సిటిజన్ సెంట్రిక్ సర్వీసెస్ అని ఒక ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మనకి మరికొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అవి వచ్చేసి రిపోర్ట్ సస్పెక్టెడ్ ఫ్రాడ్ కమ్యూనికేషన్, మరొకటి block your lost or stolen mobile, ఇంకొకటి నో your mobile connections, అలాగే know your mobile or IMEI verification, లేదా మరొక ఆప్షన్ ఏంటంటే report incoming international call with Indian number, అంటే ఇండియన్ నెంబర్స్తో కూడా international fake calls, fraud calls కూడా మనకు వస్తూ ఉంటాయి. And know your wire line internet service provider ISP, ఇలాంటి ఎన్నో ఆప్షన్స్ మనకు ఉంటాయి. అయితే కొత్త పేజ్ ఓపెన్ అయిన తర్వాత మన మొబైల్ నెంబర్ని మనం అది నో your mobile connections ఈ ఆప్షన్ క్లిక్ చేశాక ఇక్కడ మొబైల్ నెంబర్ని అడుగుతూ ఉంటుంది. సో మన మొబైల్ నెంబర్ని మనం క్లిక్ చేద్దాం. ఇలా మొబైల్ నెంబర్ని టైప్ చేసిన తర్వాత ఇక్కడ ఒక క్యాప్చా కోడ్ వస్తుంది. ఆ క్యాప్చా కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతున్నప్పుడు 5 DXFWT t. ఇక్కడ ఎఫ్ వచ్చేసి క్యాపిటల్ ఎఫ్, రైట్. మనం క్యాప్చాని కూడా ఎంటర్ చేసాం. ఇప్పుడు వ్యాలిడేట్ క్యాప్చర్ చూద్దాం. సో ఓటీపీ వచ్చింది. ఇప్పుడు ఓటీపీ, ఎస్, ఓటీపీ ఎంటర్ చేసి చూద్దాం. ఎస్, ఇప్పుడు నా ఫోన్కి వచ్చిన ఓటీపీ ఏంటంటే 787965. ఎస్, ఓటీపీని ఎంటర్ చేసాం.
ఇంతకుముందు మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, సో క్యాప్చా ఎంటర్ చేసాం, ఓటీపీ వచ్చింది. ఓటీపీ వచ్చిన తర్వాత లాగిన్ అయ్యాక నేను ఇచ్చిన ఫోన్ నెంబర్కి అంటే ఇన్ని sim cards అనుసంధానమై ఉన్నాయి జస్ట్ ఒక ఆధార్ తోటి. సో మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, not my number, not required, required. అంటే ఇందులో ఏది నా నెంబర్ కాదో, నా నెంబర్ పైన ఎవరైతే అదర్ యూజర్స్ వాడుతున్నారో ఆ నెంబర్ని తీసేయాలి అనుకుంటే నేను ఇక్కడ ఉన్న ఆప్షన్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఈ నెంబర్, ఈ సెకండ్ నెంబర్ నాకు అవసరం లేదు అని అనుకున్నప్పుడు not my number అని క్లిక్ చేస్తే ఏ ఆప్షన్ వస్తుందో చూద్దాం. Are you sure you can change options in your submitted request before ఇప్పుడు నేను ఇచ్చిన time of same day only, no further changes will be allowed after that. Do you still want to proceed? Once ఇది not required అని మనం చెప్పిన తర్వాత మళ్ళీ మనకు రిక్వైర్డ్ అన్నా కానీ మనకు కుదరదు అని దీని మెసేజ్. ఓకే చేస్తే not required option అనేది ఫిక్స్ అయిపోతుంది. ఓకే చేశాక రిక్వెస్ట్ ఐడి ఇది generated for so and so number. Please save request for reference. The mobile connections reported as this is not my number or not required or flagged for reverification by the service provider. Details may be checked in FAQ section of sancharsathi.gov.in. So ఇక్కడ మూడు ఆప్షన్స్ని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను నాకు అవసరం లేదు, అది నా నెంబర్ కాదు, బట్ ఆ నెంబర్ నా ఆధార్ మీద అనుసంధానమైన ఉంది కాబట్టి ఆ నెంబర్ నాకు వద్దు అనుకున్నాను, ఈ ఆప్షన్ని నేను చూస్ చేసుకున్నాను. సో మీరు కూడా మీ ఆధార్ మీద ఎవరైతే ఎన్ని సిమ్ములు ఉన్నాయో, ఎన్ని కనెక్ట్ అయి ఉన్నాయో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి. మీకు అక్కర్లేని sim cards మీద, అంటే మీ sim కార్డ్ కాకపోతే ఇక్కడ ఉన్న ఈ 3 ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ని మీరు ఎంచుకుని మీరు ఆ sim కార్డ్ని అక్కడితో క్లోజ్ చేసేసుకోవచ్చు. సో ఈ మెసేజ్ మీరు మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇది వాళ్ళ 6TV a special message for you. చూస్తూనే ఉండండి 6TV, సామాన్యుడి ఆరోపణ.